మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Guntur గుంటూరు తూర్పు వైఎస్ఆర్సిపి నియోజకవర్గ సమన్వయకర్తగా నియమితులైన మంత్రి విడదల రజిని నూతన కార్యాలయాన్ని ఈరోజు ప్రారంభించాల్సి ఉంది. ఈ నేపథ్యంలో ముప్పై ఒకటో తేదీ అర్ధరాత్రి గుర్తు తెలియని వ్యక్తులు నూతనంగా ప్రారంభించాల్సిన కార్యాలయం అద్దాలు రాళ్లతో పగలగొట్టి అక్కడ ఉన్న ఫ్లెక్సీలను చించివేశారు. ఈ ఘటన నేపథ్యంలో పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని విచారిస్తున్నారు. Mlc Appireddy కార్యాలయాన్ని సందర్శించారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.